నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు మీ మన్నేటి వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అట్లాగే దయచేసి రేపు నన్ను కలవబోయే మా నాయకులకి, అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా, శాలువాలు, పూలమాలలు తీసుకురావద్దు. మీకు అంత అభిమానం ఉంటే చిన్నపిల్లలకు సంబంధించిన నోట్బుక్స్, అలాగే పెన్సిల్స్, పెన్నులు తెచ్చిస్తే మీ పేరు చెప్పి హాస్టల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకు అవి ఇస్తానని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ముందు మన లీడర్స్ చెప్తున్నా, మీరు ముందు పాటిస్తే మిగతా వాళ్ళు పాటిస్తారు. కాబట్టి దయచేసి రేపు మాత్రం మ్యాక్సిమం పూలమాలలు, శాలువాలు లేకుండా వస్తే నిజంగా మీకు రెండు చేతులు దండం పెడతా. అటు కాకుండా మీరు తీసుకొస్తే మాత్రం దండం పెట్టలేము. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఈరోజు
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బిజెపి, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ చల్లా వెంకటేశ్వర్లు, నెల్లూరు జిల్లా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి.
జయ హో చంద్రన్న, నీకు వందనం. నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ గూడా నరసారెడ్డి, టీడీపీ వింజమూరు మండల మాజీ కన్వీనర్.
జయ హో చంద్రన్న, నీకు వందనం. నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.